నమస్తే వృషభ రాశి గురించి చూసుకుంటే మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం దానికంటే ముందు మీరు మిమ్మల్ని ఒకసారి లాస్ట్ ఇయర్ కనుక చూసుకొని అంత ముందు ఇయర్తో కంపేర్ చేసుకుంటే మీకు రిలేటివ్ కంపారిజన్ చూసుకుంటే ఎలా ఉంటుందో మీరు చూసుకోండి ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఖచ్చితంగా బాగుండాలి ఈ రాశి వాళ్ళకి అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్తో కంపేర్ చేస్తే ట్వంటీ సిక్స్ కూడా రిలేటివ్గా చూస్తే చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఒక బెస్ట్ లో ఉన్నారు నా క్లయింట్స్ మంది నేను అదే చెప్తున్నాను ఇన్ కేసు ఎవరికైనా కనుక సరిగా లేదు నేను చెప్పిన దానికి ఆపోజిట్ గా ఉంది రివర్స్ లో ఉంది అనుకుంటే ఒకసారి ఖచ్చితంగా మీ హారోస్కోప్ చెక్ చేయించుకోండి విషయం తెలుస్తుంది మీకు ఎందుకు ఎలా లేదు ఎందుకు గా లేదు అనేది ఈ సంవత్సరం కూడాను వృషభ రాశి వాళ్ళని టాప్ లిస్ట్ లో అంటే బాగున్న పన్నెండు రాసుల్లో లో వృషభ రాశి ఖచ్చితంగా ఉందండి ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలుగా బాగుంది ఎన్ని విధాలుగా అండి అన్ని విధాల జీవితంలో ఎన్ని విధాలుగా ఉండాలో అన్ని విధాల చాలా బాగుంది ఎంత మంచి టైం మళ్ళీ వృషభ రాశి వాళ్ళకి రాదు అదేదో సినిమాలో డైలాగ్ చెప్పినట్లుగా ఇది సమయం లేదు మిత్రమా ఇప్పుడ ఏదో అన్నట్లు ఇప్పుడే బెస్ట్ టైం మీకు ఉంది ఇక ముందు ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి తర్వాత మీకు ఏ నడిసిన రావచ్చు అర్ధాశ్రమ రావచ్చు రకరకాల బాధలు రావచ్చు బట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా బాగుంది అలానే ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడాను చాలా ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి ఎలా ఎందుకు అనేది మనం చూద్దాం ఫస్ట్ ఇందులో ఉన్న ఇందులో ఉన్న నక్షత్రాలు చూస్తే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశర వన్ టూ పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే ఈ ఈ ఊ ఏ వా వి అనే లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటారు మీ పేరు గనక ఫస్ట్ లెటర్ అంటే అందరు పిలిచే మోస్ట్ పాపులర్ అయిన పేరులో లెటర్స్ ఇవి గనక ఉంటే అది మీది వృషభ రాశి అవుతుంది పేరు బలం ప్రకారం ఇన్ కేసు మీకు జన్మ నక్షత్రం తెలుసు అనుకుంటే జన్మ నక్షత్రాన్ని ఫాలో అవ్వండి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రతి ఒక్కళ్ళకి కొత్తగా అవకాశాలు రావటం కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయటము ఉన్నతంగా ఎదగటానికి అవసరం ఆపర్చునిటీస్ మందికి వచ్చే అవకాశం ఉంటుంది అందులో వృషభ రాశి వారికి ఇంకా చాలా చాలా ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఇంకా ఇంకా చాలా ఉంది ఈ ఇయర్ మొత్తం మీరు చూసుకుంటే ఒకే ఒక గ్రహం మారుతుంది మన నాలుగు ముఖ్యమైన గ్రహాలు చూసుకుంటే శని గురు రాహుకేతుల్లో గురువు మాత్రం జూన్ రెండో తారీఖున మారుతూ ఉన్నారు మిగతా గ్రహాల్లో పెద్ద చేంజెస్ తేడా అయితే ఏముండదు అందుకనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజల్ట్స్ ఎంతలా ఉన్నాయో అదే విధంగా ఆల్మోస్ట్ మీకు రిటర్ రిజల్ట్స్ ఇంకా బాగుండే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే వీళ్ళకి పదకొండవ స్థానంలో శని ఉన్నాడు శని విశేషమైన ఇస్తూ ధన ప్రవాహాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు ఫస్ట్ సిక్స్ మంత్స్ అగైన్ గురువు ధన ప్రవాహాన్ని తీసుకొచ్చి ధనం మీకు ఉపయోగ బాగా ఉపయోగపడే విధంగా ధనం మనీ ఫ్లో ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ రాహు ఉండటం వల్ల టెన్త్ హౌస్లో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఆర్ ఆర్గ్యుమెంట్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది ఫైనల్గా నాలుగో ఇంట్లో కేతు తోటి ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది తల్లికి అనారోగ్యం ఉండే అవకాశం బంధువులతో గొడవలు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది సో మనం డీటెయిల్ కనుక చూసుకుంటే శని వీళ్ళకి పదకొండవ స్థానంలో ఉండి విశేషమైన యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నారు ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం అర్థలాభచ స్త్రీ సుఖ సుఖవర్ధనం చిత్తశుద్ధి అభిష్టార్థ ఏకాదశి గత శని అంటారు అంటే ఏమవుతుందంటే వీళ్ళకి ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది అర్థం బాగుంటుంది పుత్రులతోటి బాగుంటారు ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళతో అందరితోటి చాలా చక్కగా ఉంటూ ఉంటారు వీళ్ళ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్ గా ఉండేసి అనుకున్న పనులు అనుకున్న విధంగా చక్కగా సాధించుకొని ముందుకు వెళ్ళిపోయే ఒక మనస్తత్వం వాతావరణం వీళ్ళు చుట్టూ ఉంటుంది అయితే వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశము ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఒక పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది తర్వాత గురువు వీళ్ళకి ఎలా శని అయితే యోగ్యతనిస్తూ చక్కగా ఉన్నాడో అదే విధంగా గురువు కూడా వీళ్ళకి చాలా యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నారు గురువు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటంతో వచ్చే జూన్ వరకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే మనస్సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం ధనాగమన ధన వ్యయం ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానకే గురువు అని చెప్తారు అంటే రెండో స్థానంలో గురువు ఉంటే ఏమవుతుందంట మనసు చాలా సౌఖ్యంగా ఉంటుంది వంశ వృద్ధి జరుగుతూ ఉంటుంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది సౌభాగ్యం పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది వ్యయం ఈ టైంలో మంచి మంచి కార్యక్రమాల గురించి డబ్బును విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే వీళ్ళకి జాబ్ విషయంలో కొంచెం ట్రస్ట్ గురువు తీసుకొచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి రెండోది జూన్ తర్వాత గురువు తోటి ఇప్పుడు మారే గురువు మీకు అంత యోగ్యతనివ్వకపోవచ్చు మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ టైంలో అతి క్లేషం బంధువైరం దేహ దేహపీడన ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానికే గురువు అంటారు గురువు మారటంతో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒకటి ఉద్యోగంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనానికి అంతకుముందు ఉన్నంత ఫ్లో అయితే ఉండదు అందుకని మీకు ధనానికి సంబంధించిన ఏమైనా ఉంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ ఎక్కువగా ప్లాన్ చేసుకోండి తర్వాత స్లోగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీ బడ్జెట్ ఇయర్లీ ప్లానింగ్ అదంతా చక్కగా ఈ టయాన్ని చూసుకొని ప్లాన్ చేసుకోండి అయితే ఈ టైంలో పెళ్ళి కానీ వాళ్ళకి పెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా కింద చూసుకుంటే గురు ఫస్ట్ సిక్స్ మంత్స్ చాలా చక్కటి యోగ్యతను ఇస్తూ తర్వాత మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది నెక్స్ట్ మీకు పదవ స్థానంలో రాహు ఉన్నారండి సాఫ్ట్వేర్ వాళ్ళు ఫారెన్లు సెటిల్ అయిన వాళ్ళకి చాలా చాలా లక్ అని చెప్పుకోవాలి ఈ టైంలో ఓవరాల్గా రాహు ఇచ్చే ఫలితాలను కనుక చూసుకుంటే చాలా బాగుంటుంది ప్రొఫెషనల్ మ్యాటర్స్లో మనకు మహర్షులు ఏం చెప్తారంటే మనోసౌఖ్యం సదా ఆనందం అభిష్ట అభిష్ట సిద్ధి సుఖ భోజనం కర్మసిద్ధి పుష్టిం దశమ స్థానగే ఫణి అంటారు అంటే ఈ టైంలో ఇల్లు పుష్టిగా ఉంటారు తర్వాత మనసు అంతా సౌఖ్యంగా ఉంటుంది ఎప్పుడు ఆనందంగా ఉంటారు అభిష్ట సిద్ధి అనుకున్న పనులను అనుకున్న విధంగా జరుగుతూ ఉంటాయి సుఖ భోజనం మంచి భోజనం చేస్తూ ఉంటారు కర్మసిద్ధి చేసిన పనులన్నీ చక్కగా పర్టికులర్గా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చక్కగా రాణిస్తారు సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి ఫారెన్ రిలేటెడ్ వాళ్ళు ఉన్న పాలిటిక్స్లో ఉన్న ఎక్కడ ఎలా ఉన్నా కానీ ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలుగా చాలా బాగుందని చెప్తే అది బెస్ట్ రాశిలో ఇది ఒక రాశి ట్వంటీ ట్వంటీలో అదే మాట చెప్తాను ట్వంటీ ట్వంటీ సిక్స్త్ కూడా అదే చెప్తాను బెస్ట్గా ఉన్నది ఈ టయాన్ని మీ రాశి వాళ్ళు చక్కగా సద్వినియోగం చేసుకొని పది ఎంతలు ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నెక్స్ట్ మనకి అంగగోచారం సూక్ష్మగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉంది దీని ప్రకారం నక్షత్రం వైజ్ ఎలా ఉంటుంది రిజల్ట్ కూడా మనం తెలుసుకోవచ్చు అందులో కృతిక రోహిణి మృగశరా మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఫస్ట్ రోహిణి కృతిక రోహిణి మృగశర మూడు నక్షత్రాలు కనుక చూసుకుంటే కృతిగా నక్షత్రం వాళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఐశ్వర్యం వచ్చే అవకాశం ధనం వచ్చే అవకాశం సర్వజన పూజ్యము అందరి నుంచి రెస్పెక్ట్ గౌరవం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక బెస్ట్గా ఉన్న నక్షత్రం కృతిగా నక్షత్రం అలాగనే రోహిణి నక్షత్రం వాళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన ప్రాప్తి సర్వజన పూజ్యము హెల్త్ కాంప్లికేషన్స్ అనేది అయితే ఏముండో చక్కగా ఉంటుంది అగైన్ రోహిణి నక్షత్రం వాళ్ళకి ది బెస్ట్గా ఉంటుంది మృగశిరా నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము సంపదలు పరవాసం అంటే వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉన్న ప్లేస్ నుంచి దూరం వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది ఫారిన్ లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది హెల్త్ చాలా రోబస్ట్ చక్కగా ఉంటుంది సర్వజన పూజ్యము అందరి నుంచి చక్కగా గౌరవము మన్నలను పొందుతూ విశేషంగా ఆదరిస్తూ ఒక గొప్ప టయాన్ని అయితే ఈ ఈ మూడు నక్షత్రాలు రోహిణి మృగశిరా నక్షత్రం వాళ్ళు ఎంజాయ్ చేసే అవకాశం అనుభవించే అవకాశం ఈ సంవత్సరం వీళ్ళకి చాలా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి రెమెడీస్ అవసరం లేదు మీరు చక్కగా బాగుంటాయి ఇన్ కేసు ఎవరికైనా కనుక ట్రబుల్స్ క్రియేట్ చేస్తూ ఉంటే ఫస్ట్ ప్రయారిటీ మీ జాతకా చూపించుకోండి ఎందుకంటే మీకు తెలవకుండా ఇంకా కొన్ని దోషాలు ఉంటాయి కాలుసర్ప దోషం పితృశాపాలు వేరే విధ దోషాలు ఉండి అవి ఏమైనా ఉండి మీకు ముద్ద ఇబ్బంది పెడుతున్నాయేమో చూసుకోవాలి మీ ఏజ్ కనుక థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ సడన్గా మీకు గ్రోత్ లైఫ్లో ఎక్కడ స్ట్రక్ అయ్యారు అంటే కారణం ఇవి మీకు ఉన్న కర్మలు పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మల్ని మీరు క్లియర్ చేసుకోవడానికి నేచర్ మీకు సిగ్నల్ ఇస్తుంది అందుకని ఒక నిమిషం బ్రేక్ తీసుకొని వీడియో చూసిన తర్వాత కన్సల్టేషన్ తీసుకోండి హారోస్కోప్ త్వరగా చెక్ చేయించుకోండి ఎందుకంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కి మీకు ఆల్రెడీ కెరియర్లో ఒక గ్రోత్ ఒక స్టెప్కి లైఫ్లో వెళ్ళు అలానే ఈ టైంలో మీకు మ్యారేజ్ పిల్లలు భార్య లేదంటే స్పౌస్ తల్లిదండ్రులు తర్వాత ఆఫీస్లో కొలీగ్స్ మంచి సపోర్ట్ వచ్చే టైం సడన్గా ఆలోచించండి ఎంత కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు మీకు స్టాగ్నేటెడ్ ఎందుకు ఉంటుంది లేదంటే డీప్ గ్రోత్ ఎందుకు ఉంటుంది లేదంటే ఉన్నట్టుండి ఎందుకు ఆగిపోయినట్టు ఉంటుంది జనరల్గా ఇది మనకి మిడ్ లైఫ్ క్రైసిస్ అని చెప్తూ ఉంటారు బట్ మన శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఇలాగే శాపాలు పూర్వజన్మలో చేయాల్సిన పెండింగ్ వర్క్స్ మీరు చేయకుండా ఆగిపోయి ఉంటే ఇవి మీకు ఆబ్స్టికల్స్గా మారి గ్రోత్ వచ్చే గ్రోత్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది సో జనరల్ గా ఈ రాశి వాళ్ళు బాగుంది బట్ ఎక్కడైనా బాగలేదంటే ఇవన్నీ ఉన్నాయి ఒకసారి కాచి చెప్పుకొని తగిన పరిహారాలు చూపించుకుంటే లైఫ్ పరింతులు ముందుకెళ్ళే ఒక బెస్ట్ టైంలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ లో అద్భుతాలు జరగాలి ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మీ అందరికీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను నమస్తే